కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి కూడా మీరు ఇంత ఘాటుగా Communist Party of India Marxist పార్టీని, సిపిఎం పార్టీని ఇంత ఘాటుగా వ్యాఖ్య చేశారు. ఏంటి సార్ దీని నేపథ్యం ఏంటి?
నూరేళ్లలో వీళ్ళు సాధించింది అంటే బీజేపీకి అధికారం ఇవ్వటమా, అనూహ్యంగా బలహీనపడటమా?
సమసమాజం తీసుకొస్తామని వచ్చిన పార్టీలు ఇవన్నీ కూడా సిపిఐ నుంచి తర్వాత వచ్చిన సిపిఎం కానీ మిగతా వాళ్ళు కానీ. అయితే ఈ లెఫ్ట్ పార్టీలో క్యాస్ట్ హ్యాంగ్ ఓవర్ ఉందంటారా?
లెఫ్ట్ పార్టీలకి క్యాస్ట్ హ్యాంగ్ ఓవర్ ఉందండి, ఇందులో మొహమాటం ఏమీ లేదు, ములాజా లేదు.
కమ్యూనిస్ట్ పార్టీకి చాలా ఉజ్వలమైన చరిత్ర ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ ఉజ్వలమైన చరిత్ర క్రమంలో వీళ్ళు కులాన్ని విస్మరించడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి ఏమైనా మేలు జరిగిందంటారా?
67లో మార్క్సిస్ట్ పార్టీ చీలింది, నక్సలైట్లు వచ్చారు. అప్పుడంతా ఈ కమ్యూనిస్టు ఉద్యమాల ప్రభావము, ఆ ఊపు, ఆ ఉత్తేజం ఉన్నప్పుడు ఎవరికి కులం కనిపించలే.
Hello, welcome to 3TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist, political commentator and రచయిత taadi prakash గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు యాక్చువల్గా స్టూడియోకి వచ్చిన కంటెక్స్ట్ ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ స్టార్ట్ అయ్యి 100 ఏళ్ళు అవుతుంది. దాంతోపాటుగా రీసెంట్గా Communist Party of India Marxist CPM పార్టీకి, పార్టీ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి john wesley గారు ఎంపికయ్యారు. ఈ నేపథ్యంలో కమ్యూనిస్ట్ పార్టీలు కులాలు అనే ఇష్యూ మీద ఒక చిన్న చర్చ యాక్చువల్గా ఇంటరాక్షన్ చేస్తున్నాం సార్తో. సార్, మీరు కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసిన వాళ్ళే అండ్ జర్నలిస్ట్ కూడా అండ్ పొలిటికల్ కామెంటేటర్ కూడా.
అవును,
కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేసి కూడా మీరు ఇంత ఘాటుగా Communist Party of India Marxist పార్టీని, సిపిఎం పార్టీని ఇంత ఘాటుగా వ్యాఖ్య చేశారు ఒక చిన్న ఆర్టికల్లో. ఏంటి సార్ దీని నేపథ్యం ఏంటి
యాక్చువల్గానండి నేను విజయవాడలో చదువుకుంటున్నప్పటి నుంచి, అంటే 70s 73 అంటే ఒక 50 ఏళ్ళుగా, 73 నుంచి ఇప్పటి వరకు ఈ పార్టీతో కలిసి పనిచేసాం కొద్ది కాలం.
సార్? అవును సార్.
అయితే నేను ఎర్లీగా జర్నలిస్ట్గా జాబ్లో జాయిన్ అయిపోవడం వల్ల పార్టీతో దగ్గరగా లేకపోయినప్పటికీ ఫాలో అవుతుంటాము.
షూర్.
ముఖ్యంగా మా అన్నయ్య ఆర్టిస్ట్ మోహన్ చివరి వరకు పార్టీతోనే ఉన్నాడు.
అవును. Yes sir.
వాళ్ళకి అన్ని పార్టీలకి బొమ్మలే వేశాడు, చాలా పాపులర్ తను.
అవును.
అంటే నాకు ఈ పార్టీ గురించి తెలుసు అని చెప్పడానికి మాత్రం విషయం చెప్తున్నా.
Yes sir. Yes.
కొంచెం నన్ను ఒక ఇన్సైడర్గా కూడా చూడొచ్చు.
Okay.
CPI పార్టీలో పనిచేసాము, కాన్ఫరెన్స్లకు అటెండ్ అయ్యాము, ఆ నాయకులతో కొంత పరిచయం ఉంది.
Yes sir.
కనుక నేను కమ్యూనిస్ట్నే, కొద్దో గొప్ప, మాజీ అయ్యో రాజీ పడో ఏదో రకంగా అయినప్పటికీ నిజం మాట్లాడాలి లేదా వాస్తవం మాట్లాడుకోవాలి అనేదే నా పాయింట్.
సార్. Okay sir. ఓకే.
విమర్శించాలి, వాళ్ళని ఏదో ఒకటి అనాలి అనే సరదా ఏం కాదు, కొంత పెయిన్తో కూడా. ఎందుకంటే 1925లో కమ్యూనిస్ట్ పార్టీ పెడితే ఇప్పటికీ ఖచ్చితంగా 100 సంవత్సరాలు అయింది.
100 ఏళ్ళు.
100 ఏళ్లలో వీళ్ళు సాధించింది అంటే బీజేపీకి అధికారం ఇవ్వటమా, లేదా వీళ్ళు అనూహ్యంగా బలహీనపడటమా, ఏం జరుగుతుంది?
ఓకే.
It is such a great nation, ఇన్ని కోట్ల మంది జనం ఉన్నారు.
అవును.
ఈ టైంలో నేను రాసిన పాయింట్ ఏంటంటే, నిన్న ఫేస్బుక్లో నా వ్యాసం మీద కొంత చర్చ జరిగింది.
Sir sir. Okay sir.
ఒక మాదిగకు మార్క్సిస్ట్ పార్టీ నాయకత్వమా అనే శీర్షికతో రాశాను.
అవును.
ఎందుకంటే కులం అని ఇప్పుడు విపరీతంగా ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు.
లేదు.
రిజర్వేషన్లు ఉన్నాయి, బీసీలు ఏంటి, ఓసీలని, దళితులని, డక్కిలోళ్ళు, మాస్ట్ని, అన్నీ ప్రతి దాని గురించి ఒక ఫైట్ జరుగుతుంది.
అవును. అవును.
ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ షేర్ వాళ్ళు అడుగుతున్నారు.
అవును. అవును.
ఈ కాంటెక్స్ట్లో ఇంతకాలం అంటే ఒక దాదాపు 100 ఏళ్ళు పట్టిందా ఒక దళితుడిని గుర్తించడానికి?
ఓకే.
ఇంతకుముందు లేరని కాదు. నా ఎప్పుడో మేము ఏలూరులో ఉన్నప్పుడు కోండ్రు సుబ్బారావు గారు అనే ఒక దళితుడు ఎంపీ ఉండేవాడు.
ఓకే సార్.
వాళ్ళ రిజర్వేషన్ నియోజకవర్గాలు ఉంటే కనుక వాళ్ళని నిలబెట్టాలి.
అవును.
అస్సలు లేరని కాదు, కానీ చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఉంది కమ్యూనిస్ట్ పార్టీల్లో.
ఓకే.
అది నాకు ముఖ్యంగా తెలంగాణ చాలా ఇంపార్టెంట్ స్టేట్. ఇప్పుడు ఈ స్టేట్లో క్లియర్గా ఎప్పుడూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ కమ్మవాళ్ళు, రెడ్లు ఉన్నారు.
అవును.
ఇది చాలా క్లియర్. ఇది ఇందులో పెద్ద ఆశ్చర్యపోవాల్సింది ఏమి లేదు.
అవును.
ఎందుకంటే అగ్రకులాలకి అడ్వాంటేజ్ ఉంది.
అవును.
వాళ్ళు ఎర్లీగా చదువుకున్నారు, వాళ్ళు కొంత ల్యాండ్ అది ఉండింది, ఆస్తులు ఉన్నాయి, ఆ సోఫిస్టికేషన్ ఉంది, మంచి ఎడ్యుకేషన్ ఉంది.
అవును.
కనుక వాళ్ళే ఉద్యమంలోకి వచ్చారు, వాళ్ళే జనాన్ని లీడ్ చేశారు.
అవును. Yes sir.
కానీ అది ఒక 50 ఏళ్ళు అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను పార్టీని చూస్తున్నప్పటి నుంచి 72, 73 అప్పటి నుంచి కొంత డౌన్ స్లైడ్ అంటాం కదా,
అవును సార్. తిరోగమనం.
కొంత తిరోగమనం, దిగజారుడు అనలేము.
ఓకే. తిరోగమనం.
దిగజారుడు 2000 తర్వాత ప్రారంభమైంది. కనుక దాని మీద ఆశ్చర్యంతో రాశాను.
ఓకే.
ఇప్పటికైనా వాళ్ళు ఒక ఎత్తుగడగా ఇచ్చినా సరే ఒక దళిత నాయకుడికి అది ఆనందించదగ్గదే.
Okay.
Power is power. బయట వాళ్ళకి తెలియంది ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలో సెక్రటరీ అనే ఎవ్రీథింగ్.
అవును.
బయట మామూలుగా అంత పొలిటికల్ నాలెడ్జ్ లేని వాళ్ళకి సెక్రటరీ అంటే రెండో వాడు మూడో వాడు అనుకుంటారు. ఆల్ పవర్ఫుల్ పార్టీ సెక్రటరీ అంటే, కార్యదర్శి అంటే వార్డ్ నెంబర్ 1 అని.
కమ్యూనిస్ట్ పార్టీలో. Yes sir.
ఇంతమంది ఇతర అగ్రకులాల వాళ్ళు ఉండగా, అంటే అటు జూలకంటి రంగారెడ్డి గారు ఉన్నారు, ఎస్ వీరయ్య గారు ఉన్నారు.
అవును.
వీరయ్య గారు బీసీ అనుకున్నాను, మున్నూరు కాపని చదివాను వాడు పొద్దున్న ఎక్కడో.
ఓకే.
అలాంటి వాళ్ళని కాదని john wesley గారికి ఇచ్చారు.
వెస్లీకి ఇచ్చారు. అవును.
ఇది చాలా మంచి పరిణామం. I'm very happy for that.
okay.
ఎందుకంటే వెస్లీ ఊరికనే అలా జస్ట్ లైక్ that నాయకుడు అయిపోలే. ఆయనకి విప్లవ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆర్ఎస్యూలో పనిచేసిన వాడు, ఉద్యమాల్లో తిరిగినవాడు, ఈ కుల వివక్ష వ్యతిరేకంగా ఫైట్ చేసిన వాడు, ఆయనకి మంచి పేరు ఉంది.
ఓకే సార్.
అయితే కమ్యూనిస్ట్ పార్టీలు ఏమవుద్దంటే ఒకటి రెండు పేర్లు తెలుస్తాయి, మిగిలిన వాళ్ళ పేర్లు విస్తృతంగా తెలియవు.
తెలియవు సార్.
అలాగా john wesley గారు కొద్దిమందికి మాత్రమే తెలుసు. ముఖ్యంగా తెలంగాణ సిపిఎం కార్యకర్తలకి ఆయన కొంత తెలిసి ఉంటాడు అంతే, బయటికి పెద్దగా తెలియదు.
Yes sir.
అది ఇవ్వటం చాలా మంచి పని, నాకెంతో నచ్చింది.
ఓకే.
అయితే నేనేం చేశాను, నేను ఎందుకు నా విమర్శ ఏంటంటే ఇంతకాలం మీకు ఎందుకు కనిపించలేదు ఒక బీసీ కానీ ఒక ఎస్సీ కానీ ఎందుకు కనిపించలేదు, ఒక మాదిగ ఒక మాల, వాళ్ళు ఇగ్నోర్ చేశారన్నదే నా కంప్లైంట్.
ఆరు దళితుల్లో కానీ. ఓకే.
దీనికి ఈజీగా కమ్యూనిస్టులు సమాధానం చెప్పగలరు. సిపిఐ ప్రధాన కార్యదర్శి డి రాజా తమిళనాడుకు చెందిన దళితుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి ఆయన.
సార్. అవును.
అలాగే ఇంకా ఒకరిద్దరు దళితులు ఉన్నారు. వాళ్ళు ఉన్నారు కదా అని అంటున్నారు,
ఇచ్చాం కదా, చేశాం కదా అన్నట్టు.
ఉన్నారు, ఇప్పుడున్న రాజా గారు ఉన్నారు.
అవును సార్.
అని నేను అనేది ఏంటంటే పార్టీ ఎలాంటి క్రియాశీల పాత్ర పోషించలేని పరిస్థితిలో పార్టీ చతికిలబడి పరువు కోల్పోయి జనం యొక్క మద్దతు కోల్పోయి నిరాశగా మిగిలిపోయినప్పుడు దళితులకు ఇస్తారా మీరు పార్టీని అనేది నా పాయింట్.
ఓకే.
మీరు దెబ్బతిని కిందపడి గాయపడి లేవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు దళితులే మా నాయకుడు అంటారా?
ఇప్పుడు గుర్తొచ్చారా?
మీ పూర్వ వైభవం లేదని కాదు, పూర్వ వైభవం ఉన్నంతకాలం మీరు ఎంజాయ్ చేసి ఇప్పుడు కష్టాల్లో ఉన్నప్పుడు దళితులను మోయమంటున్నారు.
ఓకే.
ఇది ఎత్తుగడ తప్పితే ప్రేమ కాదు అనేది నా కంప్లైంట్.
సో కమ్యూనిస్ట్ పార్టీలకు వ్యూహం ఎత్తుగడలు ఉంటాయంటే ఈ రకంగా వాళ్ళు వాడుకుంటున్నారా అని అనుకుంటున్నారు. ఓకే.
అనుకోవచ్చు, ప్రతి పార్టీకి ఉంటాయి. అయితే ప్రతి పార్టీకి ఉంటాయంటే వాళ్ళకి ఆ హక్కు ఉంది.
Yes sir.
ఎందుకంటే వాళ్ళెవరు ఇప్పుడు కేసీఆర్ కానీ జగన్మోహన్ రెడ్డి కానీ చంద్రబాబు నాయుడు కానీ మావి కమ్యూనిస్ట్ పార్టీలను క్లెయిమ్ చేసుకోవట్లా.
చేసుకోరు. అవును.
వాళ్ళు కుటుంబ పార్టీలు, పర్సనాలిటీ కల్టుతో వ్యక్తి పూజతో ఉన్న పార్టీలు.
అవును.
నేనే దేవుడు, నేనే ప్రజల కష్టాలు తీరుస్తాను వాళ్ళే చెప్పుకొని వాళ్ళే ప్రచారం చేసుకుని వాళ్ళే పార్టీ పెట్టున్నారు కనుక వాళ్ళకి హక్కు ఉంటుంది.
Sir. Yes sir.
కానీ లేదు, మేము ఈ దేశంలో విప్లవం కోసం ఉన్నాము, దేశాన్ని ఉద్ధరిస్తాము, సమసమాజం అని చెప్పిన వాళ్ళకి ఆ ఛాయిస్ లేదు.
Yes sir. సరే, మీరు అన్నారు సమసమాజం తీసుకొస్తామని వచ్చిన పార్టీలు ఇవన్నీ కూడా సిపిఐ నుంచి తర్వాత వచ్చిన సిపిఎం కానీ మిగతా వాళ్ళు కానీ, అయితే ఈ లెఫ్ట్ పార్టీలో క్యాస్ట్ హ్యాంగ్ ఓవర్ ఉందంటారా?
లెఫ్ట్ పార్టీలకి క్యాస్ట్ హ్యాంగ్ ఓవర్ ఉందండి, ఇందులో మొహమాటం ఏమీ లేదు, ములాజా లేదు.
సార్.
ఎందుకుందంటే మనది న్యాచురల్గానే కుల సమాజం. కులం లేదని ఎవరు అన్నారు? కులానికి మనం వ్యతిరేకం కూడా కాదు, కులం ఉంది. కులోన్మాదానికి, కుల పిచ్చకి వ్యతిరేకంగా ఉండాలి.
ఓకే.
అయితే న్యాచురల్గా వచ్చింది అగ్రకులాలకి అధికారం అనేది. కమ్యూనిస్ట్ పార్టీని లీడ్ చేశారు 50s నుంచి కూడా.
ఎస్.
అద్భుతంగా లీడ్ చేశారు అగ్రకులాలు. చంద్రరాజేశ్వర గారు కానీ, సుందరయ్య గారు కానీ, ఇంకా ఇతర అనేక మంది పేర్లు మనం చెప్పుకోవచ్చు.
Yes sir.
వాళ్ళందరూ నిస్వార్థంగా పనిచేశారు, గొప్ప ఉద్యమాలు నిర్మించారు, గొప్ప త్యాగాలు చేశారు, ఉజ్వలమైన పోరాటాలు చేశారు, Telangana సాయుధ పోరాటంతో సహా.
Yes sir. Yes sir.
దాన్ని డినై చేయండి, అదంతా చరిత్ర అది.
అవును.
దాన్ని వక్రీకరించడానికి లేదు, దాన్ని తిట్టడానికి కూడా ఏం లేదు.
లేదు సార్.
వాళ్ళు అనేక మంది చచ్చి ప్రాణత్యాగం చేశారు, ఆత్మార్పణ అంటారు, చనిపోయారు.
అవును. త్యాగాలు.
రెండు పార్టీలకి, సిపిఐకి సిపిఎంకి ఎంతోమంది అమరవీరులు ఉన్నారు, రక్తం ధారపోసిన వాళ్ళు ఉన్నారు.
సార్.
వాళ్ళు గొప్ప ఉద్యమాలు నిర్మించారు, పేదవాళ్ళ కోసం ఫైట్ చేశారు. అయితే అది గతంగా మిగిలింది.
సార్ సార్ మీరు ఇందాకే అంటున్నారు కమ్యూనిస్ట్ పార్టీకి చాలా ఉజ్వలమైన చరిత్ర ఉంది అని చెప్తున్నారు. అయితే ఈ ఉజ్వలమైన చరిత్ర క్రమంలో వీళ్ళు కులాన్ని విస్మరించడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి ఏమైనా మేలు జరిగిందంటారా?
కులాన్ని విస్మరించడం వల్ల కమ్యూనిస్ట్ పార్టీకి మేలు జరగలేదు. ఎర్లీ డేస్లో కులం అంత ప్రెవలెంట్గా పైకి లేనప్పుడు 60s అలాంటప్పుడు 1964లో కమ్యూనిస్ట్ పార్టీ చీలిందండి, మార్క్సిస్ట్ పార్టీ వచ్చింది.
సార్ అప్పట్లో. సార్. అవును. సిపిఎం వచ్చింది,
67లో మార్క్సిస్ట్ పార్టీ చీలింది, నక్సలైట్లు వచ్చారు.
నక్సలైట్లు వచ్చారు.
అప్పుడంతా ఈ కమ్యూనిస్టు ఉద్యమాల ప్రభావము, ఆ ఊపు, ఆ ఉత్తేజం ఉన్నప్పుడు ఎవరికి కులం కనిపించలే.
ఓకే.
కమ్ 70s are 80s నెమ్మదిగా దళిత ఉద్యమం, మహిళలు అస్తిత్వవాద ఉద్యమాలు, ముస్లిమ్స్ అని, మహిళ అని, మాదిగలని, ప్రతి ఒక్కళ్ళు మేమున్నాం మమ్మల్ని గుర్తించండి అని కథలు వచ్చినాయి, పాటలు వచ్చినాయి, నాటకాలు వచ్చినాయి.
ఎస్ సార్. అవును. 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 అస్తిత్వవాద. అవును.
ఏ కులం వాళ్ళని ఎసర్టైన్ చేసుకునే ప్రయత్నం చేశారు. చేసినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ వాటిని చూసి ఊరుకుంది కామ్గా, పెద్దగా ప్రాధాన్యం ఇవ్వకుండా. అంటే కులం లేదు, వర్గం ఒకటే ఉంది, శ్రామిక వర్గము, పెట్టుబడిదారీ వర్గము అనే కమ్యూనిస్టులు చెప్తారు కదా.
అవును.
అలా చెప్పే దాంట్లో కులం లేదు అన్నప్పుడు రెండు కులాలే ఉన్నాయి, రెడ్లు కమ్మవాళ్ళు.
ఓకే.
అయితే దాన్ని వాళ్ళు వదిలించుకోలేకపోయారు. అది బలహీనత కావచ్చు, బలం కావచ్చు.
ఓకే.
ఎందుకంటే మామూలుగా కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీలైనా కమ్యూనిస్ట్ పార్టీలైనా పవర్ని వదులుకోవడం చాలా కష్టం.
అవును.
ఒక్క జ్యోతి బసే 25 ఏళ్ళు 35 ఏళ్ళు ఉంటాడు.
ఉన్నారు. అవును. అవును.
ఒక చంద్రరాజేశ్వరరావు గారే ఒక 30 ఏళ్ళు ఎంతో దేశానికి నాయకుడిగా ఉంటాడు పార్టీకి. అది ఈ పవర్ని వదలలేకపోతున్నారు. అంటే నెక్స్ట్ జనరేషన్కి మనం ఇద్దాం అనే విజ్ఞత లేకపోతుందని అనిపించింది ఒక యూత్కి కానీ.
ఓకే.
అలా అది కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న ప్రధానమైన లోపంగా నేను ఫీల్ అవుతున్నాను.
ఓకే. ఓకే.
దానివల్ల ఏమైందంటే ఫైనల్గా 2000 సంవత్సరం అది వచ్చేసరికి ఇతర విషయాలు పక్కన పెట్టి డబ్బు పెరిగిందండి సమాజంలో.
Sir.
ఓకే.
భూముల విలువ పెరిగి, అమెరికన్ డాలర్స్ వచ్చి, పెట్రోల్ డాలర్స్ వచ్చి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పెరిగి, మన ఇన్కమ్స్ పెరిగి విపరీతంగా డబ్బు రావడం ప్రారంభమైంది.
ఈ ఎల్పిజి తర్వాతనా సార్, అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ తర్వాత ఈ మార్పు జరిగిందేమో.
ఈ పివి నరసింహారావు, మన్మోహన్ సింగ్ సరళీకరణ వీటన్నిటి తర్వాత మనకి ఎనార్మస్ అమౌంట్స్ ఆఫ్ మనీ వచ్చి పడింది ఇండియాకి.
సంస్కరణల తర్వాత కొంత
అయితే ఇండియాకి ఏమో సరదాగా రాలేదు.
సార్.
ఇండియా అనేది 100 కోట్ల దేశం. It's a very big market.
అవును అవును,
నువ్వు ఏం అమ్ముకోవాలన్నా సరే ఇండియాలో అమ్ముకోవాలి.
చాలా పెద్ద మార్కెట్.
బ్లేడ్లు కావచ్చు, టూత్ బ్రష్లు కావచ్చు, కార్లు కావచ్చు, ఇండియా is a market. కనుక వచ్చి పడింది. అంత డబ్బు రావడం కూడా కొంత జనాన్ని ఇబ్బంది పెట్టింది, కమ్యూనిస్ట్ పార్టీలను కూడా ఎఫెక్ట్ చేసింది.
ఎట్లా సార్ కమ్యూనిస్ట్ పార్టీలను ఎట్లా ఎఫెక్ట్ చేసిందంటారు? అంటే మనీ ఇంత
అంటే వ్యక్తిగత ఆస్తులు పెరిగాయి జనాలకి.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఒక ఎలక్షన్ జరగడానికి, ఒక ఎమ్మెల్యే ఎలక్షన్కి 1970-75లో ఎంత ఖర్చు అయ్యేది, ఇప్పుడు ఎంత ఖర్చు అవుతుంది?
ఓకే, కోట్లలో అవుతుంది.
ఇప్పుడు గచ్చిబౌలిలోనో కోకాపేటలోనో ఎకరం భూమి ఎంత, ఓ 50 ఏళ్ల క్రితం ఎంత?
ఓకే.
ఈ ధన ప్రవాహం కూడా కమ్యూనిస్ట్ పార్టీలని కరప్ట్ చేసింది, పాడు చేసింది, దిగజార్చింది.
ఓకే. ఓకే.
అది జరగకూడదు అని అనుకుంటే కుదరదు అది. ఎందుకంటే మీరు 100 రూపాయలు కాదంటారు, 1000 రూపాయలు కాదంటారు, 2 కోట్ల రూపాయలు కాదంటారా?
అదొక వాస్తవికత.
కనుక ప్రతి ఒక్కరికి ఒక రేటు ఉంటుందని రాజశేఖర రెడ్డి అనేవాడంట.
ఓకే ఓకే
వాడు వస్తాడు మన పార్టీలోకి అనేవాడంట ఆయన.
సార్.
కష్టం అండి అని అంటారు, రేటు కొనుక్కోవయా అని అనేవాడంట ఆయన ఈజీగా. కనుక అది కూడా పార్టీని ఎఫెక్ట్ చేసింది.
సార్.
అది పెట్టుబడిదారీ విధానం యొక్క విజయంగా నేను అనుకుంటాను.
జనరల్ కమ్యూనిస్టులు అంటే ఈ ప్రైవేట్ ప్రాపర్టీ మెంటాలిటీనే తీసేసుకోవడం అని చెప్తుంటారు కదా సార్ ఫస్ట్ టీచింగ్లో.
అవును.
అది మన దగ్గర జరగలేదా ఆ మెంటాలిటీని?
అంటే ఒకటి సార్, ప్రైవేట్ ప్రాపర్టీ వద్దనేది సోషలిజంలో.
సార్.
ఇప్పుడు పెట్టుబడిదారీ విధానంలో ప్రైవేట్ ప్రాపర్టీ లేకుండా ఎలాగా?
కరెక్ట్. కనీసం కమ్యూనిస్టుల దన్నా దాన్ని ఆచరించి చూపిస్తే భవిష్యత్ సొసైటీకి కొంత వీళ్ళు దాన్ని చూయించిన వారు అవుతారు కదా అన్నది.
అది మీరు చెప్పేది ఆదర్శం అండి. వీళ్ళు ఏంటంటే బేసిక్గా మన పాత కమ్యూనిస్ట్ నాయకులందరూ భూస్వామి కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు.
వచ్చారు, వచ్చి ఆ మెంటాలిటీని పోగొట్టుకున్నారు కదా సార్ వాళ్ళంటే దాన్ని తగ్గించుకోగలిగారు.
లేదు, కొంతవరకు ఉన్నప్పుడు కూడా ఆ కలోనియల్ హ్యాంగ్ ఓవర్ అంటామే, అలాంటి ఏదో అంటే వాళ్ళకి ఆస్తులు ఉండటము, అంటే ఆధిపత్యం, అంటే పెత్తనం చలాయించే మనస్తత్వం ఉండటం, అవి అంత ఈజీగా పోవు కదా, పుట్టుకతో వచ్చినాయి అంటాం కదా.
ఓకే. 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 పోవు. అవును అవును.
కనుక అది కొంత ఉద్యమాన్ని ఎఫెక్ట్ చేసింది.
ఓకే ఓకే sir sir.
వాళ్ళు చెప్పిందే జరగాలని నిర్ణయించడం అంటే communist పార్టీలు పైకి మాట్లాడేంత డెమోక్రటిక్గా లోపల ఉండదు, కొంచెం ఎక్కువ అన్డెమోక్రటిక్గా ఉండడాన్ని నేను గమనించాను.
Okay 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 ఓకే సార్. మీరు ఇందాక కమ్యూనిస్ట్ పార్టీలు అంటేనే వర్గాలు అని చెప్తారు, రెండే వర్గాలు అని చెప్తారు అన్నారు. మన దగ్గర ఈ కులాలు ఉండడాన్ని వాళ్ళు అసలు గుర్తించలేకపోయారా? ఇది ఒక వాస్తవికత కదా సార్, మన దేశంలో ముఖ్యంగా కులాలు ఉన్నాయన్నది.
గుర్తించలేక కాదు,
గుర్తించినా పట్టించుకోలేదు
అంటే కమ్యూనిజం లేదా మార్క్సిస్టు సూత్రాల ప్రకారం ఏంటంటే ఇది వర్గ సమాజం అని వాళ్ళు డిఫైన్ చేశారు.
అవును, వర్గ సమాజం. అవును.
కనుక వాళ్ళు కులాన్ని విస్మరించారు, ఇగ్నోర్ చేశారు, లేదా పక్కన పెట్టారు.
ఓకే ఓకే ఓకే
తెలియక కాదు, తెలిసిన తర్వాత కూడా కులం is very very important ఈ సమాజంలో అని బాగా తెలిసి వచ్చిన తర్వాత కూడా వాళ్ళు అది లేనట్టుగా నటించారు.
ఓకే
That is my complaint.
okay
అది దానివల్ల నష్టపోయింది కమ్యూనిస్టులే.
yes sir. Okay sir, ఇంకొకటి, కమ్యూనిస్టులు అంబేద్కర్ని విస్మరించారా? అంటే ఆయన హీరోగా తీసుకోలేదా? ఎందుకు? అంటే మీ అబ్జర్వేషన్ ఏంటి?
అంటే అంబేద్కర్ని వాళ్ళు చాలా
ఓన్ చేసుకోలేకపోయారా?
తక్కువ అంచనా వేశారు. మార్క్సిజం అనే ఒక విశ్వవ్యాప్తమైన ఒక మహోన్నతమైన సిద్ధాంతం ముందు కొద్దిమంది మాల మాదిగల కోసం పనిచేసే అంబేద్కర్ చిన్నవాడు, ఒక చిన్న సెక్షన్ కోసం పనిచేస్తున్నాడు, మేము విశ్వమానవాళి కోసం పనిచేస్తున్నాము అనే యాటిట్యూడ్ అది వినడానికి చాలా బాగుంటుంది.
అవును. ఓకే. అవును.
కానీ కమ్యూనిస్టులు ఎక్కడ దొరికిపోయారంటే ఎవరికి దొరకలే, వాళ్ళకి వాళ్ళే దొరికారు.
సార్.
ఎలా అంటే ఈ దేశంలో 50% ఉన్న బీసీలు, 20% పైగా ఉన్న దళితుల్ని ఇగ్నోర్ చేసి మేము పోరాటం చేస్తామన్నారు.
సార్.
అదేంటి వాళ్ళనే కలుపుకోలేదు అంటే కలుపుకున్నారు టు సమ్ ఎక్స్టెంట్, అంతే.
ఓకే. ఓకే.
అంబేద్కర్ పేరు ఎప్పుడూ ఏనాడో తలవకుండా ఉపన్యాసాల్లో వాటిల్లో. ఇంకా ఎంత విచిత్రం అంటే ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ కానీ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కానీ చాలా పెద్ద అంబేద్కర్ విగ్రహాలు పెట్టారు.
Sir.
వాళ్ళకి అంబేద్కర్ మీద ప్రేమ పొంగి పొర్లి కాదు, దళిత ఓటు కోసం, దళిత అంత ఫ్యాక్టర్ కనుక.
Okay. Yes.
కానీ వాళ్ళు సరైన పరిపాలన అందించలేకపోయారు కనుక, పేదవాడిని ఆదుకోలేకపోయారు కనుక అంత పెద్ద అంబేద్కర్ విగ్రహాలు పెట్టిన వాళ్ళిద్దరూ కూడా ఫెయిల్ అయ్యారు, ఓడిపోయారు, మాజీలు అయ్యారు.
Yes sir.
కమ్యూనిస్టులు కూడా ఆ లిస్టులోకి వస్తారు ఇప్పుడు.
Yes.
వాళ్ళు అంబేద్కర్ని స్మరించలేదు,
ఓన్ చేసుకోలేదు.
ఓన్ చేసుకోలేదు, ఆయన పుస్తకాలు వేసి ప్రచారం చేయలేదు. తర్వాత ఎప్పుడో కంటి తుడుపుకి ఒక పుస్తకం, అయ్యో మనం అంబేద్కర్ని వదిలేసాం కదా అన్నట్టు ఆ గిల్టీ ఫీల్తో ఒక పుస్తకం వేయటం, ఏదో ఒక విగ్రహాన్ని దండేయడం అలా చేశారేమో కానీ వాళ్ళు చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అని చెప్పచ్చు అది.
ఓకే. Okay sir. జనరల్ మీరు అన్నారు ఇందాక, తామే మిస్టేక్ చేశామని వాళ్ళే గుర్తించారు అని ఒకటి అన్నారు. అంబేద్కర్ని గుర్తించకపోవడం, లేకపోతే సైజబుల్ నెంబర్ ఉన్న బీసీలు కానీ దళితులు కానీ మేము ఎప్పుడూ కూడా వాళ్ళని మేజర్గా ప్రధాన స్రవంతిగా మేము తీసుకోలేదనేది వాళ్ళు తర్వాత గుర్తించారన్నారు. జనరల్గా ఆ గుర్తించే కెపాసిటీ కూడా హయ్యర్ ఐడియాలజీ ఉన్న వాళ్ళకే ఉంటుంది, వేరే వాళ్ళు గుర్తించలేరు నిజానికి కూడా.
అవును.
ఈ చారిత్రక తప్పిదాలు అనేది క్రమంగా చేస్తూనే ఉన్నారు కదా సార్ వీళ్ళు. మీరేమంటారు సార్? అంటే వీళ్ళు ప్రతిసారి తప్పు చేయడము, వాళ్ళే గుర్తించుకోవడము ఒక చారిత్రక తప్పిదం అని ఒకటి మళ్ళీ ప్రకటించడం
అంటే రెండు, మేము తప్పు చేశామని గుర్తించడంలో వాళ్ళు చెప్పిన ఆత్మవిమర్శ ఉంది, నిజాయితీ కూడా ఉంది.
మంచిదే మంచిదే.
కానీ దానివల్ల ప్రజలకి మేలు జరగలేదు, కమ్యూనిస్టులకి మేలు జరగలేదు.
సరిదిద్దుకోలేదా సార్ ప్రతిసారి వీళ్ళు మళ్ళీ మళ్ళీ తప్పులే అని? మనం కమ్యూనిస్టులు అంటేనే చారిత్రక తప్పిదాలు.
అంటే సరిదిద్దుకోలేరంటే ఒక్కొక్క సిచ్యువేషన్ ఒకేలా స్పందించాలి కదా సార్.
అవును.
ఒకప్పుడు ఎమర్జెన్సీని సపోర్ట్ చేసింది సిపిఐ, తర్వాత ఎప్పుడో తప్పుని అన్నారు.
సార్.
అలాంటి సిచ్యువేషన్స్లో ఒక క్లిష్ట సమస్యలు వచ్చినప్పుడు, పెద్ద పొలిటికల్ అపహేవలు వచ్చినప్పుడు నువ్వు ఎలా స్పందించావు అనేది చాలా ఇంపార్టెంట్.
అవును.
సపోజ్ క్విట్ ఇండియా మూవ్మెంట్ని కమ్యూనిస్ట్ పార్టీ వ్యతిరేకించింది.
ఎస్ సార్, అవును అవును
అలాంటి మేజర్ మిస్టేక్స్ అనాలా, బ్లండర్స్ అనాలా, అవన్నీ
అవును అవును. ఈవెన్ నేతాజీని కూడా సపోర్ట్ చేయలేదు అంటారు ఆ టైం.
ఉన్నవన్నీ అలాంటి చాలా ఉన్నాయి అవి. అంత డీప్గా వద్దు discussion.
Yeah sir, Okay. And ఇంకొకటి సార్, ఈ క్రమంలోనే కమ్యూనిస్ట్ పార్టీలు మొదటి నుంచి కూడా అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్నాయని మీ ఆరోపణ. ఈ అగ్రకులాల వల్ల కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి ఏం మేలు జరగలేదంటారా?
ఒకటి మొదటిది, అది నా ఆరోపణ కాదు, అది ఉన్న వాస్తవం.
ఓకే.
ఎంతమంది రెడ్ల నాయకుల పేర్లు చెప్పమన్నా, ఎంతమంది కమ్మ నాయకుల పేర్లు చెప్పమన్నా చెప్తా ఇప్పుడే నేను. అటు ఒక 20 పేర్లు, ఇటు ఒక 20 పేర్లు. మిగిలిన కొద్దిమంది బీసీలో కొంచెం కరివేపాకులాగా ఒకరిద్దరు దళితులు లేరని కాదు.
కొద్దిమంది ఉండొచ్చు.
అయితే మన సోషల్ కండిషన్స్ కూడా అలా ఉన్నాయి. That is advantage upper caste.
Yes sir.
అయితే దాన్ని వాళ్ళు 60-70 ఏళ్ళు కంటిన్యూ చేశారు. అంటే పవర్లోకి వస్తే కానీ దాని మజా తెలియదు, దాన్ని వదులుకోవడానికి వాళ్ళు సిద్ధంగా లేరు.
Okay sir.
వాళ్ళు అదే 60-70 ఏళ్లలో 70 ఏళ్ల వయసు దాటిన వాళ్ళు, 75 ఏళ్ళు వచ్చిన వాళ్ళు, ఏ విషయమో సరిగ్గా గుర్తుపెట్టుకోలేని వాళ్ళు, వాళ్ళు కూడా ఇంకా పెద్ద నాయకులుగానే చలామణి అవుతున్నారు.
ఈ 60-70 ఏళ్ళలో కనీసం ఓకే ఓకే
దానివల్ల ఉద్యమానికి నష్టం జరిగింది.
ఓకే.
ఉద్యమానికి నష్టం జరగడం అంటే ప్రజలకు అపకారం జరిగింది. ప్రజలకు అపకారం జరిగిందంటే బీజేపీ థంపింగ్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఈ
అది కూడా వీళ్ళ ప్రధాన.
రెండు విషయాలు, కులం ఎంత ముఖ్యమైందో ఇది డీప్లీ రిలీజియస్ స్టేట్ మంది.
ఓకే.
ఇన్నాళ్ళు కూడా కుంభమేళాకు కొన్ని కోట్ల మంది వెళ్ళి స్నానం చేస్తున్నారంటే ఇది ఎంత డీప్ రిలీజియస్ స్టేట్.
ఎస్.
ఎప్పుడైనా వెంకటేశ్వర స్వామి దగ్గర తిరుపతిలో లైన్ తగ్గుద్దా? గురువాయూరులో ఎప్పుడైనా రష్ తగ్గుద్దా? కనుక దాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోగలగాలి. అక్కడ కమ్యూనిస్టులు ఐసోలేట్ అయ్యారు, ప్రజలకు దూరం అయ్యారు.
ఓకే.
ఈ లోపులో మనీ విపరీతంగా రావటం వల్ల కూడా వీళ్ళు బిల్డింగ్లు కట్టుకోవడం మొదలుపెట్టారు.
రావడం.
ఏమన్నా భవనాలు కట్టుకోవడం ఏంటని మనం అన్నాం అనుకో, ప్రజల కోసం కదా, ఎవరి పేరు మీద లేవు, ఒక నాయకుడి పేరు మీద లేవు కదా, ప్రజల కోసం అంటారు.
అవును.
ప్రజల కోసం అయితే ఎందుకు మీకు ఎన్నికలు 5,000 ఓట్లు కూడా రావట్లేదు, 3,000 ఓట్లు కూడా ఎందుకు డిపాజిట్లు ఎందుకు రావట్లేదు?
Yes sir.
నిజంగా ప్రజల్లో లేకుండా వీళ్ళు పదవులు వెంటపడి, వీళ్ళు పెద్ద పొజిషన్స్, పార్లమెంట్ మెంబర్ అవుదాం అని ఒకడు, రాజ్యసభ మెంబర్ అవుదాం అని ఇంకొకళ్ళు, ఎమ్మెల్సీ అని అవ్వకపోతామా అని ఇలా 50 ఏళ్ళు పార్టీలో పనిచేసి ఎమ్మెల్యే అయితే బాగుంటుంది కదా అని ఇలా వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ ఇష్టాలు, వాళ్ళ వాళ్ళ స్వార్థం చూసుకున్నప్పుడు పార్టీని గాలికి వదిలేశారన్నదే కంప్లైంట్.
ఓకే. Okay. Okay. ఓకే.
పైగా అది నేను కనిపెట్టలేదు, నేను చెప్పలా, కమ్యూనిస్టులు స్పష్టంగా చెప్తున్నారు, they are nowhere in this country.
Okay. Yes sir.
నార్త్లో ఇంకా దయనీయంగా ఉంది పరిస్థితి.
వీళ్ళ కమ్యూనిస్టుల బలహీనతే ముఖ్యంగా రైటిస్ట్ పార్టీ లాంటి బీజేపీ లాంటి వాళ్ళు.
అంతే కదా, వాళ్ళకి ఈజీ అయిపోయింది. వాళ్ళు పెద్ద స్ట్రాటజిస్టులు ఏం కాదు, వాళ్ళ పాచిక పారింది చాలా తేలిగ్గా.
ఓకే.
కమ్యూనిస్టులు అడ్డుకోలేనంత బలహీనంగా ఉన్నారు దేన్ని.
అవును. ఎస్.
ఈ దేశం రైట్ వైపు హ్యాపీగా వెళ్ళిపోయింది.
అవును సార్, మీరన్న ఈ రెండు పాయింట్లు ముఖ్యంగా అంటే ఈ కులం ఆధారిత సమాజం ఒకటి, even religious bent of mind కూడా చాలా లోతుగా ఉన్న కంట్రీ మంది. ఈ రెండు విషయాల్లో కమ్యూనిస్టులు అంటే ముఖ్యంగా ప్రజల్ని అంటే వాళ్ళని కలుపుకోకపోవడమే ఇదా, లేకపోతే వీళ్ళ ఉద్యమాల్లో అట్లాంటి డెమోక్రటిక్ అట్మాస్ఫియర్ని తీసుకురాకపోవడం లోపమా? ఎక్కడ లోపం జరిగింది? ఓన్లీ తీసుకొని వాళ్ళకు ఒక చిన్న పార్టిసిపేషన్ ఇవ్వడం వల్ల ఇది మార్పు జరుగుతుందా? ఎట్లా చేసింటే బాగుండేది అన్నది ఒక పాయింట్ సార్.
అదే నేను అనుకునేది కొంత చిత్తశుద్ధి అంటాం కదా సార్, అది కొరవడిందని నేను Feel అవుతున్నాను.
Yes sir. Okay.
వాళ్ళు సిన్సియర్గా పాత తరంలాగా త్యాగం చేసి
Okay. మొదటి వాళ్ళు
ప్రాణాలు ఇవ్వడానికి రెడీగా ఉండి లేదా పేదరికాన్ని అనుభవించి చేద్దాము అనేది తగ్గిందండి ఓవరాల్గా.
గ్రాడ్యువల్గా తగ్గుతూ వచ్చింది.
గ్రాడ్యువల్గా తగ్గి నేను నా కుటుంబం అనేది వచ్చింది, అందరికీ వచ్చింది.
ఓకే.
మరీ ముఖ్యంగా నాయకులు ఏంటంటే ఎంతసేపు వాళ్ళు ఒప్పుకోకపోవచ్చు కానీ ఎవరి పోస్ట్ వాళ్ళు కాపాడుకోవడానికి జరిగే ప్రయత్నం ఎక్కువ జరిగింది.
Okay. Okay. Yeah.
అందువల్ల అది జనానికి వీళ్ళు కనెక్ట్ కాలేకపోయారు ఆ విషయంలో, లేదా వాళ్ళే డిస్కనెక్ట్ అయ్యారు.
Okay.
That is the tragedy of the thing.
Maybe మీరన్న ఈ పాయింటే కరెక్ట్ సార్, వాళ్ళే డిస్కనెక్ట్ అయ్యారు. సార్, ఇన్నాళ్ళకైనా ఒక దళితుడు జాన్ వెస్లీకి కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వం దక్కడం మంచిదేనా?
చాలా మంచిదండి, రావాలి.
మంచిదే కదా.
అది అది మార్క్సిస్ట్ పార్టీకి మనం అభినందించాలి ఆ విషయంలో. వాళ్ళు చాలా మంచి పని చేశారు. అందులో ఎలాంటి వ్యూహం ఉన్నా, ఎలాంటి ఎత్తుగడలు ఉన్నా సరే దాన్ని మనం హర్షించాల్సిందే.
ఓకే.
ఎందుకంటే దళిత నాయకత్వం అనేది ఇప్పటి అవసరం. అంటే సమాజానికి అవసరమా, మార్క్సిస్ట్ పార్టీకి అవసరమా అనేది పక్కన పెడితే ఓవరాల్గా it's a positive development.
Yes sir. Yes sir.
చాలా మంచి పని వాళ్ళు చేసింది.
ఓకే సార్, ఇంకొక పాయింట్ ఇందాక మీరు కూడా అన్న ప్రస్తావించారు, కమ్యూనిస్టులు ఎన్నడూ లేనంత బలహీనంగా ఉన్నారు మొత్తం దేశవ్యాప్తంగా, ఈవెన్ ఇంటర్నేషనల్ కూడా అలాగే ఉంది పరిస్థితి. మన దగ్గర కూడా బెంగాల్ లాంటి చోట్ల వాళ్ళు స్ట్రాంగ్గా ఉన్న అట్లాంటి స్టేట్లో కూడా వాళ్ళు పవర్ కోల్పోయారు, కేరళ లాంటి దగ్గర ఉన్నారు. అయితే దీనికి కారణాలు ఏంటి సార్? అసలు వీళ్ళు ఇట్లా ఎంత బలహీన పడడానికి కారణం ఏంటి?
అదే ఇప్పటివరకు మనం అనుకున్నదే ఒకటి, వీళ్ళు ఇంపార్టెంట్ ఇష్యూస్, క్యాస్ట్ అనేది మేజర్ ఇష్యూ, దాన్ని విస్మరించడం వల్ల బీసీలు ఈ దేశానికి వెన్నెముక లాంటి వాళ్ళు, ఆ ఇష్యూని
పంథ. సార్.
సీరియస్గా టేకప్ చేయకపోవడం వల్ల దళితులు అనేవాళ్ళు కోర్ స్ట్రెంగ్త్ ఆఫ్ ఇండియా.
ఓకే.
ఎక్కడ మీరు బెల్చి నుంచి కారంచేడు, చుండూరు, కీలవెండ్మని ఎక్కడ ఏ మేజర్ అత్యాచారం జరిగినా, హత్యలు జరిగినా దళితుల మీద జరిగే, వెలమల మీద జరగలేదే, బ్రాహ్మణుల మీద జరగలేదే.
Yes sir.
కనుక అంత పెద్ద ఒక బాధితులు వాళ్ళు, వాళ్ళని ఇగ్నోర్ చేసి లేదా దూరంగా ఉండి లేదా అతి తక్కువ ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇచ్చి Priority లిస్టులో ఇంకో వాళ్ళ ప్రయారిటీ వేరుంది ఉండటం వల్ల జనం ప్రయారిటీ వేరుగా ఉంటుంది కదా.
Okay.
అప్పుడు వాళ్ళు ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు.
Yes sir.
ఫైనల్గా అందరూ కలిసి బీజేపీ బెటర్ అనుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా బలహీనపడి వాళ్ళు అరాచకంగా బిహేవ్ చేసి అందరూ కలిసి బీజేపీకి అప్పచెప్పారు దేశాన్ని.
అవును. ఎస్. అయినప్పటికీ ఇట్లాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా సార్, అంటే కమ్యూనిస్ట్ పార్టీలకు ఆశాకిరణం ఉందా ఈవెన్ దేశ ప్రజలకైనా, మీరేమంటారు?
నేనైతే పూర్తిగా ఆ విషయంలో ఆప్టిమిస్టిక్గా ఉన్నానండి. ఆశ ఉంది, దురాశ కూడా కాదు.
ఓకే.
ఎందుకంటే ఈ పాత తరానికి చెందిన పాత సనాతన పురాతన మనస్తత్వాలున్న ఇంకా క్యాస్ట్ హ్యాంగ్ ఓవర్లోంచి బయటపడని ఈ తరం వెళ్ళిపోతే మంచిది.
ఓకే.
ఇంకో మంచి తరం వస్తుంది, మంచి కాలం వస్తుంది. ఊరినే గాలిలో మాటలు కాదు, ఇతర దేశాల్లో చూసాము.
ఓకే.
ఓవరాల్గా ప్రపంచం రైట్కి షిఫ్ట్ కనిపిస్తున్నా సరే Left ఉద్యమాలు కానీ ప్రోగ్రెసివ్ థింకర్స్ కానీ పెరిగారు.
Yeah yeah.
ఇప్పుడు జనరేషన్ చూస్తుంటే మన బిడ్డలు వాళ్ళ పిల్లల జనరేషన్ చూస్తుంటే వాళ్ళు చాలా డెమోక్రటిక్గా నీ అభిప్రాయాన్ని చెప్తే వినేవాళ్ళుగా, వాళ్ళకి ఇష్టం లేకపోవచ్చు మన్నించేవాళ్ళుగా, వాడు అలా అనుకుంటున్నాడు మనకేంటి అనుకుని అనే డెమోక్రటిక్ ఫీల్తో ఉంటున్నారు వాళ్ళు.
Yes sir.
అది నాకు బాగా నచ్చింది. నేను చాలామంది ఈ జనరేషన్ వాళ్ళతో కావాలని మాట్లాడాను నా జర్నలిస్టిక్ ఇంట్రెస్ట్తో.
సార్.
20 ఏళ్ళు ఉన్న ఆడపిల్లలు, 20, 21 ఏళ్ళు కుర్రాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు చాలా హోప్ ఇచ్చారు.
ఓకే.
వాళ్ళు చదువుతున్న పుస్తకాలు, వాళ్ళ యాటిట్యూడ్, సమస్యల పట్ల వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు ఏ సినిమాలు చూస్తున్నారు, వాళ్ళు దేన్ని ఇష్టపడుతున్నారు, వాళ్ళు దేన్ని చికాకు పడుతున్నారు చూసినప్పుడు వాళ్ళు చాలా డైనమిక్గా ఉన్నారు.
Sir.
గొప్ప ఆశను కలిగించారు నాకైతే. కనుక ఇప్పుడున్న వాళ్ళ గురించి నేను దిగులు పట్టలా. కొంపలే మూలిపోవు, రేపు సోమవారం సాయంత్రానికి విప్లవం రాదు.
రాదు.
కనుక ఇన్నేళ్ళు ఆగాము, ఇంకో 50 ఏళ్ళు అంత ఆగుతాము. కానీ గొప్ప జనరేషన్ ఎమర్జ్ అయింది. ఒక పక్కన ఇండియా రైట్ వైపు షిఫ్ట్ అవుతున్నా, ఆర్ఎస్ఎస్ లాంటి ఫోర్సెస్ బలపడుతున్నప్పుడు కూడా చాలా గట్టి హోప్ ఉంది.
Sir.
ఏమీ దిగులైతే లేదు నాకు.
ఓకే.
నేను చాలా హ్యాపీగా ఉన్న ఆ విషయంలో.
ఓకే.
కమ్యూనిస్టులని విమర్శించడం కూడా అదే కారణం. ఎందుకంటే వాళ్ళు గట్టిగా ఫైట్ చేయాలి.
Yes.
Sir.
CPI కావచ్చు, సిపిఎం కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, ఇతర అనేకమైన పార్టీలు ఉన్నాయి. యూనివర్సిటీల్లో లెఫ్ట్ స్టూడెంట్స్ యూనియన్స్ ఇంకా బలంగా ఉన్నాయి.
Yes sir.
They have to play an impactful role. దాని నుంచి వెనక్కి వెళ్తున్నారు అనేది నా పెయిన్.
ఓకే సార్, అయితే మరి ఫైనల్గా క్యాస్ట్ గురించి ఏమంటారు? ఇంతకు క్యాస్ట్ని పట్టించుకోవాలా?
అంటే సింపుల్గా ఒక వాక్యంలో చెప్పాలంటే నా ఆవేదన కానీ ఆగ్రహాన్ని కానీ, అంబేద్కర్ ఎనిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్ అన్నాడండి. అంటే కుల నిర్మూలన అనే ఆ పుస్తకం చాలా పాపులర్.
అవును అవును.
మన వాళ్ళు ఏం చేశారంటే ఈ దేశంలో కమ్యూనిస్టులు ఎనిహిలేషన్ ఆఫ్ అదర్ క్యాస్ట్ అని పెట్టుకున్నారు.
ఓకే.
అంత తీవ్రంగా కాకపోయినా సరే వాళ్ళు అట్లీస్ట్ ఇగ్నోర్ చేశారు, పట్టించుకోలేదు.
ఓకే. ఓకే.
ఏడిసార్లే అనుకున్నారు. ఈ పద్మశాలీలు, ఈ చాకలోళ్ళు, మంగళోళ్ళు, ఈ బీసీలు ఏం చేస్తారు అన్నట్టుగా వాళ్ళకి న్యాచురల్గా ఉండే అగ్రకుల ఆ పెత్తందారి ధోరణితో బిహేవ్ చేశారు.
Yes. Pride sir.
అది a kind of annihilation of other caste అయ్యింది. అయినప్పుడు దాని నష్టం జరిగింది ఉద్యమానికి, మహోన్నతమైన ప్రజోద్యమానికి దారుణమైన నష్టం జరిగింది.
దాని నష్టము. అవును. Yes.
That is the essence of the tragedy.
Okay okay sir. అదే అండి, ఒకప్పుడు ప్రభంజనంలా ప్రపంచవ్యాప్తంగా మొదలైన కమ్యూనిస్ట్ ఉద్యమం మన దేశంలో కూడా మొదలైంది. అట్లాంటి కమ్యూనిస్ట్ ఉద్యమం ఈ వందేళ్ల కాలంలో రకరకాల ఒడిదుడుకులకు లోనై చివరికి రైటిస్ట్ పార్టీల వైపుగా మొత్తం దేశమంతా వెళ్ళే విధంగా కూడా చివరికి బలహీనపడ్డాయి కమ్యూనిస్ట్ పార్టీలు. అయినప్పటికీ కూడా హోప్ వదులుకోవాల్సిన అవసరం లేదంటున్నారు జర్నలిస్ట్ taadi prakash గారు. Thank you sir, thank you so much.
Okay, thank you.